కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లా గోకర్ణ అటవీ ప్రాంతంలో రామతీర్థకొండ అనే ఒక గుహ ఉంది. ఆ గుహ వద్ద రష్యాకు చెందినటువంటి ఒక మహిళ తన ఇద్దరు పిల్లలతో చిన్న కుటీరాన్ని ఏర్పరచుకుని అక్కడ నివసిస్తుంది. పర్యాటకుల రక్షణ కోసం ఏర్పాటైనటువంటి పోలీస్ పెట్రోలింగ్ టీం అక్కడ తిరుగుతున్నప్పుడు వీరిని గుర్తించింది. అటవీ ప్రాంతంలో ఒక చోట దుస్తులు కనిపించడంతో ఎవరో ఉన్నట్లు అనుమానించినటువంటి అధికారులు పై ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. గుహ సమీపంలోని ఓ చిన్న కుటీరంలో రష్యాకు చెందినటువంటి నీనా కుటీనా ఆమె ఇద్దరు పిల్లలతో కలిసి అక్కడ నివసిస్తుంది. దేవుడి పూజ, అదేవిధంగా ధ్యానం పట్ల ఆసక్తితోనే తాను ఇక్కడ నివసిస్తున్నానని ఆమె పోలీసులకు తెలియజేశారు. ఆధ్యాత్మిక చింతన కోసం తాను గోవా నుంచి పిల్లలతో కలిసి ఈ గోకర్ణకు వచ్చానని పోలీసులకు తెలియజేసింది. వారు ఉంటున్నటువంటి గుహ ప్రాంతం అత్యంత ప్రమాదకరమైనది. అక్కడ పాములతో పాటు వన్యప్రాణులు కూడా చాలానే ఉన్నాయి. తరచూ అక్కడ మట్టి చర్యలు విరిగిపడుతూ ఉంటాయి. దీంతో పోలీసులు ఆమెకు నచ్చజెప్పి కుమట తాలూకాలోని బంకికొడ్లు గ్రామంలో ఉన్నటువంటి శంకర ప్రసాద్ ఫౌండేషన్కు చెందిన సరస్వతి స్వామీజీ ఆశ్రమానికి వారిని తరలించారు. ఆమె పాస్పోర్టు గడువు కూడా 2017 ఏప్రిల్ 17తోనే ముగిసిపోయిందని తెలుసుకున్నారు. దీంతో ఈ నెల 14న బెంగళూరు శాంతినగర్లోని FRRO కార్యాలయంలో హాజరుపరిచేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు పోలీస్ వారు.